దేశాలు దాటిపోతున్న కాటేరమ్మ పేరు రోజుకు రోజు నిమిషానికి నిమిషానికి పెరిగిపోతున్న భక్తులు, అన్ని రాష్ట్రాల భక్తులను, అన్ని భాషలు కలిగిన వ్యక్తులను అమ్మవారి టెంపుల్ దగ్గర చూడొచ్చు. ఎంతో మందికి సంతానాన్ని ఇచ్చి కష్టాలని రోగాలని నయం చేస్తుంది. బిజీగా ఉన్న ఒక్కసారి ఈ టెంపుల్కు వెళ్ళండి. దైవాన్నే కాదు శక్తులను కూడా చూడొచ్చు. కాటేరమ్మను చూస్తే నీలో పిరికితనం పోయి శక్తి పెరుగుతుంది. అతి పెద్ద మర్రి చెట్టుకు తొమ్మిది వారాలు తొమ్మిది ముడుపులు కట్టి ప్రదక్షిణ చేస్తే నీకు ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. మీరే చూడండి, భక్తులు కట్టిన ముడుపులు లక్షల్లో ఉన్నాయి. నేను కూడా మనసులో అనుకుని ఒక ముడుపు కట్టాను. అమ్మవారి విగ్రహం కింద ఒక గోడకు రూపాయి బిళ్ళలు ఎందుకు అతికిస్తున్నారని చూస్తే ఇక్కడ రూపాయి బిళ్ళ ఎలాంటి సపోర్టు లేకుండా అతుక్కుంటే కష్టాలు తీరిపోతాయంట. కింద పడితే కష్టాలు తీరడానికి ఇంకా టైం పడుతుందంట. ఎంతో మంది చెడు చూపు మన మీద పడి దిష్టి తగులుతూ ఉంటుంది. అలాంటి వారికి ఇక్కడ ఒక నిమ్మకాయతో దిష్టి తీసి నిమ్మకాయని మన కాలితో తొక్కి నలిపేస్తే దిష్టి పోతుంది. అంతేకాదు, మద్యానికి బానిసైపోయి కుటుంబాలను నాశనం చేసుకుంటున్న బాధితులకు వీళ్ళిచ్చే ఆయుర్వేద మందు తాగితే బ్రతికున్నంత వరకు మందు జోలికే వెళ్ళరంట. ఇది నిజమా కాదా అని తాగిన వాళ్ళని అడిగితే హండ్రెడ్ పర్సెంట్ నిజమే.